నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, రామ్నగర్ బన్నీ. యాక్చువల్గా ఈ మూవీ గురించి చెప్పాలంటే అసలు నేనేం చెప్పాలి ఈ మూవీ గురించి, ఎందుకంటే ఈ మూవీ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఈ మూవీ గురించి రకరకాల ట్రోల్స్. వన్స్ టీజర్ రిలీజ్ అయిన తర్వాత హీరో గురించే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇతనిది డెబ్యూ ఫిల్మా లేకపోతే ఆల్రెడీ ఇంతకుముందు ఏమైనా చేశారా అని చెప్పి కట్ చేసి చూస్తే ఆయన ఎవరో కాదు, మన బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ గారి సన్. సో అయితే హీరో కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈరోజు ప్రభాకర్ గారి డాటర్ దివిజ నాతో ఉన్నారు. సో దివిజాతో ఒకసారి మాట్లాడి ఈ మూవీ విశేషాలు మనం తెలుసుకుందాం. హాయ్ దివిజ, ఎలా ఉన్నారు?
హలో, హాయ్ అండి. Super fine.
Super fine. కానీ ఒక చిన్న డౌట్, మీరు కూడా చాలా సూపర్గా ఉన్నారు. అన్నయ్య ఏమో అన్నయ్య ఏమో చాలా బిజీ బిజీగా వరుసగా మూడు సినిమాలు చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు రిలీజ్కి రెడీగా ఉంది మన రామ్నగర్ బన్నీ. అండ్ మిమ్మల్ని డాడీ ప్రొడ్యూ I mean అంటే మిమ్మల్ని ఏమి హీరోయిన్ చేద్దామన్న థాట్ లేదా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సూపర్గా ఉన్నందుకు thank you so much. మా అన్నయ్య ఇప్పుడు ఫస్ట్ ఇంట్లో ఏం జరిగినా ఏజ్ వరుస వెళ్తాం కదా, సో ఫస్ట్ మా అన్న కెరియర్ సెట్ అయిపోతే నెక్స్ట్ నా దగ్గరికి వస్తారు మా డాడీ. అండ్ యాక్టింగ్ అంటే నేను చేస్తున్నా already, I'm doing two films. అవి కాకుండా ఇప్పుడు నెక్స్ట్ మా బ్యానర్లోనే ఇంకో నెక్స్ట్ ఇంకో మూవీ ప్రొడ్యూస్ చేస్తున్నారు మా డాడీ నాతో.
Okay,
So yeah,
so own ప్రొడక్షన్లోనే hero heroines అయిపోతున్నారు ఇద్దరు.
ఏదో అలా ట్రై చేస్తున్నాం.
అన్న మూడు మూవీస్ కదా ఆల్రెడీ చేసింది, బట్ why ఇదే ఫస్ట్ ఎందుకు రిలీజ్ అవుతుంది రామ్నగర్ బన్నీ?
Because మా అన్న ఫస్ట్ ఫిల్మ్ ఒకటి అప్పుడు టీజర్ వచ్చింది, Black Dog for White Chick అని.
అవును.
సో ఆ మూవీ వచ్చేసి it's all మా జనరేషన్, అంటే యూత్ ఓరియంటెడ్ ఆడియన్స్, ఒక అర్జున్ రెడ్డి లేకపోతే యానిమల్, అలా యూత్ ఆడియన్స్కి టార్గెట్ చేస్తున్న ఫిల్మ్ ఇది. మా డాడీ ప్రొడ్యూస్ చేసి సెకండ్ ఫిల్మ్ బరాబర్ ప్రేమిస్తా అని, అది కూడా it's a very good film. But ఈ ఫిల్మ్ ఏదైతే మా డాడీ ప్రొడ్యూస్ చేశారో it's full out and out only family oriented film. And since my dad చాలా ఫ్యామిలీ ఆడియన్స్కి చాలా క్లోజ్ కదా టీవీ నుంచి, so he wanted to introduce his son to all those families first. So అలా ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది అని అనుకొని we came up with Ramnagar Bunny first.
మీరు చాలా చిన్నగా ఉన్నప్పుడు డాడీ సీరియల్స్లో బాగా బిజీగా ఉండేవారు. ఒక పక్క సీరియల్స్, ఒక పక్క షోస్. మేబీ ఇండస్ట్రీ అంటే బుల్లితెర అని ఎందుకు అంటారంటే, మీన్ అంటే ఆ బుల్లితెర ప్రభా అంటే బుల్లితెర మెగాస్టార్ అని ఎందుకు అంటారంటే, సీరియల్ ఇండస్ట్రీ, టీవీ ఇండస్ట్రీలో డాడీ చేసినంత సర్వీస్ ఎవరు చేయలేదు అని చెప్పి చాలామంది ఒపీనియన్. దానికి అది తెలుసా? మీరు ఎప్పుడైనా విన్నారా ఆ విషయం?
యా యా చూసాను నేను చిన్నప్పుడు. నేను నాకు వన్ ఇయర్ ఉన్నప్పటి నుంచే నేను ఆల్మోస్ట్ పెరిగిందే రామోజీ ఫిలిం సిటీలో. అంటే ఎవ్రీ షూటింగ్కి I used to go.
మమ్మీ తీసుకెళ్ళిపోయేది, ఆ, వెళ్ళి అక్కడే ఇంకా ఆడుకుంటూ పెరిగి అక్కడే చేసేవాళ్ళం.
ఫ్యామిలీ మొత్తం ఈటీవీ అప్పట్లో రామోజీ ఫిల్మ్ సిటీలోనే ఉండేవారా?
Yeah yeah all of us. And మా డాడీ చాలా బిజీ ఉండేవాళ్ళు, that's very true. But one thing ఏంటంటే ఎంత బిజీ ఉన్నా, ఎంత వర్క్ చేస్తున్నా బయట, he always manage to give us time.
Super shows Yahoo అని చెప్పేసి ఒక షో ఉండేది.
అన్నీ సూపర్ హిట్ షోస్.
అన్ని సూపర్ హిట్. అంటే డాడీ ఒకటి ఏదైనా సీరియల్ కానివ్వండి, ఏదైనా షో కానీ మొదలు పెట్టారు అంటే ఆటోమేటిక్గా అది డెఫినెట్గా హిట్ అయిపోతుంది.
Yeah yeah true, very true.
అంటే ఓ ప్రభాకర్ స్టార్ట్ చేసిన షోనా ఇది, సో డెఫినెట్గా ఇది బాగుంటుంది అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ అనమాట అప్పట్లో.
అవును,
Especially family ladies, house wives ఎవరైతే ఉన్నారో నాన్నకు అప్పటికి ఇప్పటికీ చాలా పెద్ద ఫ్యాన్స్.
ఆ- వాళ్ళందరూ ఇప్పటికీ కూడా they know, అంటే వాళ్ళు ఫస్ట్ నుంచే చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు మా డాడీ ఎలా చేస్తారు, ఏం చేసినా you know ఆయన వర్క్ ఏంటి అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి, వాళ్ళతో వాళ్ళకి మా అన్నని ఇంట్రడ్యూస్ చేయడానికి ఫస్ట్ రామ్నగర్ బన్నీ రిలీజ్ అవుతుంది.
ఓకే, సో రామ్నగర్ బన్నీ ఎలా ఉండబోతుంది?
సో రామ్ నగర్ బన్నీ ఎలా ఉండబోతుంది అంటే it's an out and out fun, full fun ride. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు it's all మీరు నవ్వుతూనే ఉంటాం డెఫినెట్గా.
టీజర్ అయితే అసలు అదిరిపోయింది. నేను అన్నం చూసి అసలు నిజంగా డెబ్యూ అన్న ఫీల్ రాలేదు.
<laughs> Thank you.
నేను ఇందాక అన్న స్టూడియోలోకి రాగానే కూడా నేను అదే చెప్పా, ఇది నిజంగా అంటే డెబ్యూ ఫిలిం కదా, డాన్స్ యాక్టింగ్ ఏమైనా నేర్చుకున్నారా అని చెప్పేసి అడిగితే,
అంటే మేము చిన్నప్పటి నుంచి వివ్ బిన్ యాక్టింగ్. నేను నాకు త్రీ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నా. మా అన్న కూడా, మా అన్నకి ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ముద్దు బిడ్డ సీరియల్లో మా అన్న చేశారు. దాని తర్వాత ఇద్దరం కలిసి అన్నా చెల్లెలు చేసాము. ఒక మా అన్న ఒక హండ్రెడ్ ఎపిసోడ్స్, నేను ఒక థౌసండ్ ఎపిసోడ్, అలా చిన్నప్పటి నుంచి యాక్టింగ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి we got used to it.
పైగా పెరిగింది మొత్తం కూడా చుట్టూరా ఆర్టిస్టులు కదా మొత్తం.
అదే ఎన్వైర్న్మెంట్లో కాబట్టి.
అంటే మీకు ప్రొడక్షన్ మీద మంచి గ్రిప్ ఉంటుంది, ఇటు ఆర్టిస్టుల పరంగా మంచి గ్రిప్ ఉంటుంది. లైక్ అంటే మేబీ ఇంట్లో ఫాదర్ ఒక డైరెక్టర్ అయితే, ఒక ప్రొడ్యూసర్ అయితే ఇది ఒక బెనిఫిట్ అనుకుంటా.
కరెక్ట్ అనుకోవచ్చు. Yeah correct. Yeah
మీకు మేబీ ఇప్పుడు చాలా హెల్ప్ అవుతున్నట్లుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ అబ్జర్వ్ చేస్తున్నాను, బయట ఇప్పుడు చూస్తూ ఉన్నాను. వన్స్ రామ్నగర్ బన్నీ మూవీ ఎప్పుడైతే వర్క్ అంతా స్టార్ట్ అయిందో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను. అన్న మూవీ కోసం ఎంత కష్టపడుతున్నారో ఆఫ్ స్క్రీన్ అంటే బిహైండ్ the camera మీది కూడా అంతే ఉంది. like అంటే ఈవెన్ మొన్న హోస్ట్ కూడా చేశారు.
thank you so much.
అంటే ఒక హీరో సిస్టర్ హోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, మీరు కావాలి అనుకుంటే ఇంత మంచి మూవీ తీశారు, ప్రొడ్యూసర్స్ మీరే, మమ్మీ డాడీ ఇద్దరు ప్రొడ్యూసర్స్ మూవీకి.
అవును.
ఆఫ్ కోర్స్ మమ్మీ అనుకోండి, పాపం డాడీ ఏదో పేరేసుకున్నారు కదా, Very true కదా, ఏదో మరి బాగుండదులే వేసుకోకపోతే అన్న డాడీ పేరు పడింది, కానీ నిజం ప్రొడ్యూసర్ అయితే మమ్మీయే కదా.
<laughs> Very true. <laughs> అంటే ఇద్దరు, ఆ, మా డాడీ మా డాడీ స్ట్రెంగ్స్ కొన్ని, మా మమ్మీ స్ట్రెంగ్స్ కొన్ని, అందుకే ఇద్దరు కలిసి చేశారు. మా mummy is very good very good at people talking.
అవునా?
My dad's also good, but మా మమ్మీ మాట్లాడినట్టు మా డాడీ మాట్లాడలేడు. మా డాడీ చేసేది మా అమ్మ చేయలేదు. సో వాళ్ళిద్దరు they balance each other out కాబట్టి.
అంటే లైక్ ఆవిడేంటంటే ఆలోచించి జాగ్రత్తగా each and everything point to point నీట్గా మాట్లాడతారు.
అంటే ఇంకా ఇండియన్ మదర్స్ అండి, అలానే ఉంటారు.
యాహ్! యాహ్! మాట్లాడతారు. ప్రభాకర్ గారు ఏంటంటే ఇంకా చాలా సైలెంట్ అయ్యారు ఈ మధ్య. ఇంతకు ముందు yeah!
మా డాడీది జాలిగుండె, he can't ప్రొడ్యూసింగ్ అంటే అది కూడా మళ్ళీ it's about money కదా, so my mom should involve.
He is very kind hearted. Daddy behaviour తోటి అంటే ఆయన ఇప్పుడు మీరు జాలిగుండె అని చెప్పారు, హీస్ వెరీ కైండ్ హార్టెడ్ అందరికీ తెలుసు. ఆ కైండ్ హార్ట్ వల్ల డాడీ చాలా కూడా కోల్పోయారు అని చెప్పేసి అంటారు.
కోల్పోయారు I don't
అంటే మనీ వైజ్గా కూడా చాలా మంది విషయంలో చాలా లాస్ అయ్యారు అని చెప్పేసి అంటూ ఉంటారు, అవునా కాదా?
కోల్పోయారు is a big word, I wouldn't say. నాకు కోల్పోయారు అని అనిపించదు, కానీ హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ మా డాడీకి.
తీసుకోవడమే కానీ తిరిగి రాలేదు అనేది చాలా చోట్ల విన్నాను నేను.
మా డాడీ ఆ ఎక్స్పెక్టేషన్తో కూడా ఇవ్వడు కాబట్టి we were never disappointed. ఆయన ఇచ్చేదాంతో ఇస్తాడు, నాకు మళ్ళీ తిరిగి రావాలి అనే ఎక్స్పెక్టేషన్ ఉండదు కాబట్టి మాకు అంత డిసప్పాయింట్మెంట్ ఏం అనిపించలేదు. అండ్ ఎప్పటికప్పుడు మా daddy back to back work చేస్తూనే ఉంటాడు, కష్టపడుతూనే ఉంటారు కాబట్టి we never felt it was కోల్పోవడం.
కానీ you both are really blessed. అంత మంచి ఫాదర్, అంత మంచి మదర్, ఎంతమంది బ్లెస్సింగ్స్ మీ ఫ్యామిలీకి ఉంటాయి.
వెరీ ట్రూ, చాలా yeah yeah yeah
ఎందుకంటే డాడీ ఈటీవీలో ఉన్నప్పటి నుంచి కూడా ఎంతమందికి ఆఫర్స్ ఇచ్చారు అంటే ఎవరైనా వచ్చి అడిగితే కాదనకుండా వాళ్ళలో టాలెంట్ ఉంది అంటే ఇమీడియట్గా వాళ్ళని ఎంకరేజ్ చేయడం. ఆల్మోస్ట్ డాడీ చేయి కూడా చాలా మంచిది. డాడీ ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేశారు అంటే ఇప్పుడు చూస్తుంటే చాలా మంది ఆర్టిస్టులు వీళ్ళందరూ ఈటీవీ సీరియల్స్లో మొదలైన వాళ్ళే కదా అని చెప్పేసి అప్పటికి ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉన్నారు వాళ్ళు. సో ఎప్పుడైనా వాళ్ళ డాడీ కాల్ చేయడం ఇలాంటివన్నీ
యా జరుగుతూ ఉంటుంది. ఎవ్రీబడి గ్రాటిట్యూడ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. So they keep calling, they keep telling my dad how lucky they are అంతా.
అండ్ ఎంత ఎదిగినా ఒదిగుండడం అనేది కూడా డాడీ విషయంలో ఉంటుంది. ఎందుకంటే కాల్ చేస్తే సార్ శ్వేత సార్ నా పేరు అంటే శ్వేత గారు అంటారు, సార్ గారు వద్దు శ్వేత.
కరెక్ట్ కరెక్ట్.
నేనేదో మా మమ్మీ ఇలా ప్రభాకర్ ఈటీవీ ప్రభాకర్ అని ప్రభాకర్ అనొచ్చండి పర్లేదు లైక్ అంటే మరి ఆ ఏదో నేను చాలా పెద్ద సెలబ్రిటీని, ఇప్పుడు ప్రభాకర్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు, సో నేను ఏదో పెద్ద సెలబ్రిటీని ఆ ఫీల్ అసలు డాడీకి ఎప్పుడూ ఉండదు కదా ఫ్రమ్ the beginning.
అంటే హీస్ వెరీ సింపుల్. ఆయన రావడమే he came from very simple background అంతా కదా. So he didn't lose touch with his roots.
Yes.
So he's always been like that and we're very lucky. మీరు చెప్పినట్టయితే నేను మా అన్నయ్య అంటే ఒక ఫిల్మ్ ప్రొడ్యూస్ చేయడం రామ్నగర్ బన్నీ లాంటిది. అండ్ మీరు టీజర్ సాంగ్ చూసినట్టు చూసినట్టయితే కూడా the qualities ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు, మీకు ఎక్కడ కనపడుతుంది ఫ్రేమ్లోనే. సో అంతగా ప్రొడ్యూస్ చేసి చేయడం ఫస్ట్ ఫిల్మ్ సన్ది డెబ్యూ ఫిల్మ్ అంటే it's such a big thing. We're very lucky.
And one more thing ఏంటంటే ఆ సాంగ్ చూస్తే నిజంగానే పిచ్చెక్కింది. ఆ dance కానీ ఆ మూమెంట్స్ కానివ్వండి, నేను అంటే ఎంత ప్రాక్టీస్ చేస్తే ఇంత మంచి మూమెంట్స్ వచ్చాయి అని చెప్పేసి అనుకోవచ్చు.
So it's such a great song. Yeah yeah మా అన్నయ్య హీఈస్ వెరీ చిన్నప్పటి నుంచి ఇందులోనే ఉంటాడు మా అన్న. I've seen him I've seen him grow up and all. చిన్నప్పటి నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి దూకడాలు, ఇలా స్టంట్స్ చేయడాలు, స్పైడర్ మ్యాన్ అని చెప్పి దూకడాలు అయ్యి. అండ్ ఏ మూవీ చూస్తే ఆ మూవీ హీరో నేనే ఏంటి అని ఆ యాటిట్యూడ్కి వెళ్ళిపోవడము.
ఎగ్జాక్ట్లీ. ఇంకా ఈ వర్డ్ రాలేదేంటి అని చెప్పి చూస్తున్నాను.
సో సారీ,
ఇక్కడ చూడండి వాళ్ళ చెల్లె యాటిట్యూడ్ అని చెప్పి వర్డ్,
యాటిట్యూడ్ అంటే క్యారెక్టర్ యాటిట్యూడ్.
బట్ ఏదైతే ఏంటి యాటిట్యూడ్ అనే వర్డ్ అయితే ఇక్కడ మెన్షన్ అయింది. ఇందా నుంచి ఎక్కడైనా దొరకపోతారా అని చెప్పి చూస్తున్నా.
ట్రూ అండి, ఉంది attitude. I As he also said మొన్న ట్రైలర్ లాంచ్లో, ఆయన అంతే, his attitude is like that, he is like that. ఆయన ఎక్కడ ఫేక్ ఉండడు, ఆయన ఉండడమే అలా ఉంటాడు. చిన్నప్పటి నుంచి అలానే ఉన్నాడు.
కొంతమంది ఆడవాళ్ళకి ఆ- ఆ అహంకారమే అలంకారం.
ఆ- ఆడవాళ్ళకా?
ఆడవాళ్ళకి.
ఓకే.
కొంతమందికి.
ఓకే.
ఓకే, బట్ మగవాళ్ళు ఎప్పుడైనా కానీ యాటిట్యూడ్ చూపించాలి.
ఇగో ఈవిడ కూడా చెప్పారు, సో చూసుకోండి మీరు కూడా.
నేను చెప్తాను.
మీరు కూడా ఒప్పుకున్నారు, సో it's fine, yeah.
yeah Yeah అంటే his the he ఆయన హీరో ఇప్పుడు ప్రజెంట్. సో కొంచెం యాటిట్యూడ్ ఉంటే తప్పే ఉంది, కానీ యాటిట్యూడ్ వల్ల ఎవరికి నష్టం లేదు. And he's very simple, like father like son.
ఇప్పుడు మీరు ఆ,
Almost half an hour మనం అందరం అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
మాట్లాడాము
ఎలా ఏదో ఎప్పటి నుంచో పరిచయం ఉన్న పర్సన్తో మాట్లాడినట్టు రాగానే అందరికీ హాయ్ చెప్పి తనే ఎవరు ఇప్పుడు తన హీరో, మేము రిసీవ్ చేసుకోవాలి, మేము మాట్లాడాలి.
అంతే.
తనే వచ్చి తనే ఇంట్రడ్యూస్ చేసుకొని తనే షేక్ హ్యాండ్స్ ఇచ్చి తనే మాట్లాడుతుంటే ఇంకా యాటిట్యూడ్ ఎక్కడుంది?
అదే ఇన్ పర్సన్ మా అన్నయ్యని కలిస్తే అర్థమవుతుంది అందరికి, హీస్ not that.
కాకపోతే ఇప్పుడు ఈ మధ్య ఫిల్మ్ ప్రమోషన్లో చాలా మంది చూస్తున్నారు కదా అన్నని, సో ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోతుంది what is he అని చెప్పేసేసి.
They're understanding కొంచెం కొంచెం.
అయితే ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్, అంటే నాకు తెలుసు అమ్మ గురించి, she very emotional. నాన్న కైండ్ హార్టెడ్ అయితే అమ్మ very emotional. I know practical people మీ ఫ్యామిలీలో అయితే ఎవరు లేరు, లాజికల్గా థింక్ చేసి అలా అందరూ కూడా చాలా కనెక్టివ్గా ఉంటారు. సో ఈ ట్రోల్స్ అంతా అన్న ఫస్ట్ రావడం రావడమే, ఇంతకుముందు మూవీకి ఎప్పుడైతే టీజర్ రిలీజ్ అయిందో అప్పటి నుంచి అన్నకు ఒక యాటిట్యూడ్ స్టార్ అని చెప్పేసి ఇచ్చేసేసారు. చంద్రహాస్ అంటే యాటిట్యూడ్ స్టార్ అని చెప్పేసి. ఆ టైంలో అమ్మ రియాక్షన్ ఏంటి? నాన్న అంటే ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి he can.
Yeah, first of all ఈ ట్రోలింగ్ వచ్చినప్పుడు నేను లేకుండే, I was in my hostel. నాకు అసలు తెలియదు ఇంత ట్రోల్ అవుతున్నాడు అది ఇది. సో తెలిసిన తర్వాత కూడా I was like, good, people are getting to know him. నా రియాక్షన్. మా నాన్న, మా అన్న, మా my brother surprisingly he took it very well. చాలా బాగా తీసుకున్నాడు. He was like, ఏముంది daddy, everybody is getting to know me అన్నట్టు ఉన్నాడు.
అంటే మంచో చెడు మనకంటూ ఓ గుర్తింపు ఉండాలి అంటారా?
వచ్చింది మూవీ రా మూవీ రిలీజ్ అవ్వకముందే స్టార్ అని ఒకటి వచ్చిందంటే it's good అని చెప్పి. ఆ, మేము ముగ్గురం కూడా భయపడింది మా మమ్మీ గురించే. My mom got a little emotional, of course, కొడుకుని ట్రోల్ చేస్తున్నారు అది ఇది అంటే. We enjoyed a few funny trolls, but కొన్ని కూడా ఓవర్ the line వెళ్ళినాయి. అవి కొంచెం మా అమ్మ ఫీల్ అయింది. But we we my brother my brother troll అయినాడే console చేశాడు మా అన్న. సో మా మా మామ్స్ లైక్, ఓకే, వాడు ఫీల్ అవ్వకపోతే it's fine అని చెప్పి. కొంచెం బాధ ఉండి, of course she was emotional, but she got over.
కాకపోతే ఎప్పుడైనా Trolls అనేది వన్స్ మూవీ రిలీజ్ అయిన తర్వాత, ఆ మూవీ సక్సెస్ ఏదో ఒకటి అయిన తర్వాత ట్రోల్స్ అనేది రావడం, లేకపోతే కొన్ని మూవీస్ చేసిన తర్వాత ట్రోల్స్ రావడం వేరు.
అదే అదే చెప్పాం. ఉమ్.
అన్నకేంటంటే టీజర్తోనే పిచ్చి ట్రోలింగ్ వచ్చింది.
ఉమ్.
ఆ ట్రోలింగ్ కూడా ఒక రేంజ్లో వచ్చింది ట్రోలింగ్ అంతా.
అదే ఆ ప్రెస్ మీట్లో వచ్చింది అప్పుడు. యా, డెఫినెట్లీ మా మామ్ got little emotional, but తర్వాత my brother console చేశారు, మా నాన్న కన్సోల్ చేశారు, చెప్పారు how how everything works, వీడి టాలెంట్ ఉంది, so we don't actually have to feel bad. Once ఏదైనా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. అండ్ that actually happened నిజంగానే. What Is the Wrong song release అయిన తర్వాత ఆహ్, మీరు చూసినట్టయితే నెగెటివ్ కామెంట్స్ కోసం వెతుక్కోవాల్సి వచ్చింది ఈసారి.
అవునా?
లిటరల్లీ మా అన్న కూడా అదే చెప్తుండే మొన్న.
యాహ్! నేను కూడా మొన్న మూవీ ట్రైలర్ అప్పుడు చూసాను.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు సూపర్ చంద్రహాస్, సూపర్ చేసావు నువ్వు. యాటిట్యూడ్ స్టార్ జై యాటిట్యూడ్ స్టార్ అని చెప్పేసి పెట్టడం.
<laughs>
అంటే ఎవ్రీ ఆల్మోస్ట్ ఒక టూ, త్రీ హండ్రెడ్ కామెంట్స్ ఉన్నాయి కింద. టూ, త్రీ హండ్రెడ్ కామెంట్స్ కూడా అన్ని పాజిటివ్‌గా వచ్చినాయి. ఎవరో ఒక పర్సన్, అది మీకు ఒకసారి నేను చూపిస్తాను దీని తర్వాత.
హ్మ్. హ్మ్.
ఎవరో ఒక పర్సన్ కొంచెం నెగెటివ్‌గా పెట్టారనమాట. అంటే నెగెటివ్‌గా అంటే కొంచెం సర్కాస్టిక్‌గా పెట్టారు. పెడితే కింద వెంటనే ఫోర్ కామెంట్స్ వచ్చినాయి. అతను అంత కష్టపడి మూవీ చేసి, అంత మంచిగా డాన్స్ చేసి, యాక్టింగ్ చేస్తే నువ్వు ఇలా ఎలా పెట్టావు అని చెప్పేసేసి ముగ్గురు నలుగురు పెట్టారు.
హ్మ్. See
పెడితే కింద అతను I'm very sorry bro అని పెట్టాడు.
yeah! పాజిటివిటీ is flowing ఇంకా. వన్స్ he has proved ఇంకా it's all up to
అంటే నాన్నని బట్టి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు చాలా మంది. కానీ ఏంటంటే వన్స్ తమ్ముడిని చూసి ఇప్పుడు సారీ తమ్ముడనే వస్తుంది నాకు.
అన్నయ్య. పర్లేదు పర్లేదు. మీరే కాదులేండి, చాలా మంది కూడా అనుకుంటారు హీస్ యంగర్ టు మీ అని. Because నేను కూడా కనపడడం కొంచెం నా ఏజ్ కంటే ఎక్కువ కనపడతాను. So it's it's okay.
Ladies ఎవరైనా అంతే.
Yeah! Yeah! It's fine. Totally fine.
So అన్న జనరల్‌గా ఏంటంటే ఆహ్, తన వన్స్ యాక్టింగ్ చూసి తన హార్డ్ వర్క్ చూసిన తర్వాత కెమెరా ముందు ఎవరైనా కానీ ఇంక అప్రిషియేట్ చేయాల్సిందే. బట్ ఫ్రూట్స్ will come కదా త్వరలో. సో మీన్ అంటే ఇప్పటికే మంచి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది మూవీ విషయంలో, చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఈ సక్సెస్ని ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అంటే మా అందరి ముందు మీరు సెలబ్రేట్ చేసుకోవడం వేరు, బిహైండ్ the camera ఇంట్లో మీ నలుగురు ఉన్నప్పుడు అసలు ఇంట్లో ఏం మాట్లాడుకుంటూ ఉంటారు జనరల్గా?
సెలబ్రేట్ అంటే సీ అదే ఆహ్, మేము ట్రోల్స్ వచ్చినప్పుడు కూడా ఎక్కువ బాధగా ఏదో లోకి వెళ్ళిపోలేదు. ఇప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుందని we are all very happy. But అది కూడా ఎక్కువ ఎక్సైట్ అవ్వట్లేదు. సో ఎక్స్ట్రీమ్ ఏది వెళ్ళట్లేదు. బ్యాలెన్స్డ్ ఉంటున్నాం. ఆహ్, because మా డాడీ కూడా చిన్నప్పటి నుంచి అలానే పెంచారు. ఏదైనా ఎక్కువ if I మేము ఫర్ సపోజ్ ఏదైనా ఆహ్, పార్టిసిపేట్ చేసి కాంపిటీషన్‌లో ప్రైజ్ గెలిచామనుకోండి, మాకు చాలా ఆనందంగా ఉంటది. మా dad's like yeah! Good okay. Keep it up అలా చెప్పి అలానే ఆహ్, మీడియోకర్‌గా ఉంటాం అలానే నార్మల్‌గా.
అంటే ఓవర్ ఎక్సైట్ అవ్వకుండా,
సో ఓవర్ ఎక్సైట్ అవ్వము. అలానే ఓవర్ డిప్రెస్ అవ్వము. It's all natural, normal.
so maybe ఫ్యూచర్లో పరిస్థితులు ఎలా వచ్చినా కానీ దేనికైనా కానీ తట్టుకొని నిలబడాలి అన్నట్లే పెంచారు మిమ్మల్ని.
Yeah! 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 Definitely. So అందరం celebrate, we are very happy. Very happy about it. మా అన్న కష్టపడిన దానికి గుర్తింపు వస్తుంది.
Because ఏంటంటే అందరం కూడా లో ప్రొఫైల్స్ నుంచి వచ్చినప్పుడు middle class, below middle class family backgrounds నుంచి వచ్చి ఈ స్టేజ్లోకి రావాలి అంటే వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉంటేనే వస్తారు. కాకపోతే ఏంటంటే ఎంత పెద్ద సెలబ్రిటీకైనా మధ్య మధ్యలో కొన్ని దెబ్బలు తగులుతూ ఉంటాయి. డాడీ కూడా ఒక టైంలో ఫినాన్షియల్గా చాలా ఇబ్బంది పడ్డారు. సో ఆ టై అవన్నీ కూడా దాటుకొని మళ్ళీ what is Prabhakar అనేది ఇప్పుడు అందరూ చూస్తున్నారు. అంటే వెంటనే మళ్ళీ సీరియల్స్ స్టార్ట్ చేశారు, కొన్ని షోస్ స్టార్ట్ చేశారు. అగైన్ అంటే చాలా తొందరగా టాలెంట్ ఉన్న వాళ్ళు ఎక్కడైనా బ్రతికేస్తారు అనడానికి ఎగ్జాంపుల్ మీ ఇంట్లోనే ఉన్నారు. అండ్ సో డాడీతో పాటు ఇప్పుడు మమ్మీ మమ్మీ అనే <laughs> మలైజా అనే ఒక పర్సన్ చాలా మందికి ప్రభాకర్ గారు బిజీగా ఉన్న టైంలో తెలీదు. యూట్యూబ్ పుణ్యమా అంట మమ్మీ ఇప్పుడు బయటకు వచ్చి డాడీ కంటే కూడా మమ్మీ బాగా ఫేమస్ అవుతున్నారు ఇప్పుడు.
మా డాడీ కంటే ఏంటి, మా అందరిలో నలుగురిలో ఎక్కువ బిజీ మా మమ్మీ ఇప్పుడు.
అవునా?
మా మమ్మీ ఆహ్, ఇస్మార్ట్ జోడీతో మా మమ్మీ స్టార్ట్ చేసింది డెబ్యూ ఆమెది.
<laughs> హ్మ్.
అక్కడ నుంచి ఇస్మార్ట్ మలైజా అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, అక్కడ నుంచి స్లోగా వెబ్ సిరీస్లో యాక్టింగ్ స్టార్ట్ చేసి, ఇంకా యూట్యూబ్లో ఏ సిరీస్ చూసినా ఉంటుంది.
వెబ్ సిరీస్ అసలు నేను మొన్న ఒకసారి ఇన్స్టాలో చూసి అసలు ఫాలో చేసి ఆహ్, తమిళలో అంటే ఇప్పుడు చేస్తున్నారు కదా ఆవిడ యూట్యూబ్ ఒక పక్కన ఇస్మార్ట్ మలైజా ఒకటి ప్లస్ ఈ వెబ్ సిరీస్లో అమ్మ క్యారెక్టర్ డాటర్ లవ్ మ్యారేజ్ చేసుకుంటే అమ్మ సో నాకు అనిపించింది నిజంగా ఈవిడ క్యారెక్టర్కి అసలు మొత్తం ఇది డిఫరెంట్ కదా అనుకున్నాను.
ఆ రీల్స్ చాలా అదరగొడుతుంది. హ్మ్. హ్మ్. అమ్మ బాబోయ్! కరెక్ట్. హ్మ్.
ఎందుకంటే బేసిక్గా నాకు తెలిసిన మలైజా గారు ఏంటంటే ప్రతి చిన్న విషయానికి ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ అలా ఉంటారు.
<chuckles> యాహ్! అంటే ఎమోషనల్ అవుతారు. But even she is strong. ఆమె ఆమె ఓన్ వేలో she is very strong. Only ఇట్లా మా మా విషయంకి వచ్చేసరికి ఎమోషనల్ అవుతది.
ఫ్యామిలీ విషయంలో she is very sensitive.
ఆ! Otherwise ఆమెకేం లేదు, ఇంకా మేమే ప్రపంచం. ఆహ్, అలానే ఉండింది. ఈ మధ్య యూట్యూబ్ అని చేస్తున్నా కానీ ఆవిడ ప్రయారిటీస్ ఆవిడకి సెట్ స్టేట్ ఉంటది. ఓన్లీ ఫ్యామిలీ ఏదైనా అయ్యి కొంచెం ఏదైనా ఇబ్బంది లాగా అయితే ఆమె లో అవుతది, కానీ otherwise she is not that emotional.
చిన్నప్పుడు మీకు డాడీ అంటే బిజీగా ఉన్న టైంలో మమ్మీ టైం ఎక్కువ ఉండేది అనుకుంటా. అఫ్కోర్స్ డాడీ కూడా మీకు ఎప్పుడు కూడా ఫ్యామిలీకి టైం ఇస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక పక్కన మమ్మీ ఏమో ఇటువైపు చాలా బిజీ ఉన్నారు, డాడీ ఏమో ప్రొడక్షన్ కానివ్వండి, సీరియల్స్ కానివ్వండి, ఇటువైపు డాడీ బిజీగా ఉన్నారు. ఇంకా మీరు పెద్ద అయ్యారు కాబట్టి ఎవ్రీథింగ్ మీరు మేనేజ్ చేసుకోగలుగుతున్నట్లున్నారు.
యా! అంతే. అంటే ఆహ్, నేను ఛాన్స్ దొరికితే మా డాడీతో వెళ్ళిపోదామని చూస్తా. వెళ్ళిపోయి ఏదో ఒకటి పని నేర్చుకోవచ్చు కదా! ఏం చేయకపోయినా కూర్చొని చూస్తే I will get used to the work, behind the camera work ఎలా జరుగుతుంది అది ఇది అని చెప్పి.
అంతా చాలా తొందరగా నేర్చేసుకుంటారా? మీలో లెర్నింగ్ స్కిల్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
యాహ్! యాహ్! అదొక్కటి అదొక్కటే అదొక్కటే నేను గొప్పగా చెప్పుకోగలను ఏంటంటే నాకు మెమరీ పవర్ బా బాగుంటుంది. Like I can learn easily ఏదైనా.
ఆ! ఓకే. సో ఏదైనా కానీ ఇంట్లో అందరిలో కంటే షార్ప్ అంటే ఎవరని చెప్పొచ్చు? డాడీ కాకుండా.
నేనే అనుకుంటే డబ్బా అయిపోద్దేమో. మా అన్నయ్య మా అన్నయ్య చాలా షార్ప్.
<laughs>
రామ్నగర్ బండి.
రామ్నగర్ బన్నీయే షార్పా?
He is very sharp.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.